అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను ఇంతకుముందు చాలా సినిమాలు చేశాను అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో. అయితే ఇప్పుడు కాన్సెప్ట్ కొంచెం మార్చి ఈ సినిమా వయసు ఎంత అనే కార్యక్రమాన్ని ఈ శీర్షికలో స్టార్ట్ చేశాను. ఒక 4-5 సినిమాలు కూడా చేశాను. వాటిని బాగానే ఆదరించారు. అయితే ఈరోజు మనం అనుకునే సినిమా ఏమిటంటే అల్లు.అర్జున్ నటించినటువంటి ఆర్య సినిమా. ఆర్య సినిమా. ఈ సినిమాను నిర్మాతగా దిల్ రాజు గారు ఈ సినిమాను ఆయనే ప్రొడ్యూస్ చేశారు. అలాగే దర్శకుడుగా సుకుమార్ గారు మొదటి సినిమా ఇది. ఈ సినిమాలో సుకుమార్ గారు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ కూడా ఆయన అయ్యి చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్ తీసుకొచ్చారు సినిమాలో. సినిమా చాలా బాగా వచ్చింది. అయితే ఈ సినిమా వయసు ఎంత అనే విషయానికి వస్తే నేటికి అంటే కొంచెం దాదాపుగా 22 సంవత్సరాలు అవుతుంది, 22 ఇయర్స్. ఈ విధంగా నేను ఈ కార్యక్రమాన్ని, ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మీ మిత్రులకి షేర్ చేయండి. మీ షేర్ చేయడం వల్ల నాకు ఎంతో ఉపయోగం. నేను చాలా కాలంగా అన్నీ చాలా వీడియోలు చేస్తూ వస్తున్నాను. అందరూ కూడా నన్ను ఆదరించి నాకు తోడ్పాటును ఇచ్చారు. అందరికీ అభివందనలు, నమస్కారాలు. ఇక సినిమా విశేషాల్లోకి వెళ్ళిపోదాం మరి. ఇక ఆర్య సినిమా గురించి విశేషాల్లోకి వెళ్ళినట్లయితే ఆ రోజుల్లో సుకుమార్ గారు ఈ కథను అల్లరి నరేష్ కోసం రాశారని తెలిసింది. అయితే కథ ఆయనకు వినిపించలేదు. కథను అల్లు.అర్జున్ గారికి చెప్పారట. అయితే అర్జున్ గారు ముందు కథ వినడానికి ఇష్టపడకపోయినా కథ విన్న తర్వాత చాలా బాగుందని ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు కూడా కథ మీద పట్టు ఉంది, చాలా బాగుంది అన్నారు. దిల్ రాజు గారు ఈ సినిమాను ప్రొడ్యూస్ చేశారు. చాలా ఆయన అసలు ప్రొడక్షన్ అనేటప్పటికీ ఆయన ఖర్చుకి ఎప్పుడు వెనకాడరు దిల్ రాజు గారు. ఆయన చాలా అద్భుతంగా అందరికీ కూడా మంచి ఫ్రీడమ్ ఇచ్చి ఆర్టిస్టులకి కానీ అందరికీ కూడా చాలా చక్కగా డైరెక్టర్ గారికి ముందు బాగా మంచి ఫ్రీడమ్ ఇచ్చారు. అంచేతే ఆయన ఇంత మంచి సినిమా తీయగలిగారు. సుకుమార్ గారు అంతకుముందు అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు, అసోసియేట్ అలాగా చేసి ఈ సినిమాకి మాత్రం సొంతంగా ఇదే ఆయన ఫస్ట్ సినిమా. ఫస్ట్ సినిమాల మూలంగా ఆయన చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఈ సినిమాని చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు. సినిమా చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ ముందు ఈ సినిమాకు నచికేత అని పేరు పెట్టారట. నచికేత అని పేరు పెట్టిన తర్వాత ఆర్యగా మార్చారు చిరంజీవి గారు. తర్వాత అందరూ కూర్చుని పేరుని అప్పుడు ఆర్యగా మార్చారట. ఈ చిత్రంలో మరో విశేషం ఏమిటంటే షూటింగ్ శరవేగంగా జరిపి 120 రోజుల్లో చిత్రీకరణ పూర్తి చేశారనమాట. అదేవిధంగా ఇక్కడ ఈ సినిమా బడ్జెట్ దిల్ రాజు గారికి 4 కోట్లు అని చెప్పారు. 4 కోట్ల బడ్జెట్ ఆయన ఇచ్చారు. ఈ సినిమా కథ పరిస్థితి ఏమిటంటే అప్పుడు అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు ఇద్దరు కూర్చుని ఈ సినిమా అయితే మనవాడికి బాగుంటుంది, కథ చాలా బాగుంది, చక్కగా తీస్తే బాగుంటుందని అల్లు అరవింద్ గారు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఆ విధంగా ఈ సినిమా స్టార్ట్ అయింది. అయితే ఈ సినిమా తీసేటప్పుడు అంటే ఆ రోజుల్లో ఆయన కొంచెం కొత్త, ఎవరు అర్జున్ గారు, అర్జున్ గారి చేత చాలా మంచి ఎక్స్ప్రెషన్స్ కానీ, మూమెంట్స్ కానీ, షార్ట్స్ కానీ అవన్నీ కూడా దగ్గరుండి చక్కగా తీర్చిదిద్దారట. ఆయన చాలా అద్భుతమైనటువంటి సినిమాగా తీర్చిదిద్దారు సుకుమార్ గారు. ఈ చిత్రంలో మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయి. వాటిని చాలా వినోదాత్మకంగా మలిచారు డైరెక్టర్ గారు. అయితే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆర్య చిత్రం 2004 మేలో రిలీజ్ అయింది. విడుదలైన ప్రతి థియేటర్లోనూ కూడా హౌస్ఫుల్ కలెక్షన్లతో నడిచింది. 4 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 30 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ చిత్రం అల్లు అర్జున్కి అంటే ఈ చిత్రం అల్లు అర్జున్ నటించిన చిత్రం కేరళలో కూడా విడుదలైంది. కేరళలో ఆయనకు ఎన్నో అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రంలో గమ్మత్తు ఏమిటంటే మంచి పాట ఒకటి ఉంది. ఆ అంటే అమలాపురం, ఆహా అంటే ఆహాపురం అనే ఒక పాట ఒకటి ఉంది. ఇది చాలా అద్భుతమైన సినిమా ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో చేయగలం. అయితే ముఖ్యంగా అల్లు అర్జున్ గారి డ్యాన్సులు హైలైట్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమాకి.
ఇక ఆర్య సినిమా గురించి విశేషాల్లోకి వెళ్ళినట్లయితే ఆ రోజుల్లో సుకుమార్ గారు ఈ కథను అల్లరి నరేష్ కోసం రాశారని తెలిసింది. అయితే కథ ఆయనకు వినిపించలేదు. కథను అల్లు అర్జున్ గారికి చెప్పారట. అయితే అర్జున్ గారు ముందు కథ వినడానికి ఇష్టపడకపోయినా కథ విన్న తర్వాత చాలా బాగుందని ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు కూడా కథ మీద పట్టు ఉంది, చాలా బాగుంది అన్నారు. దిల్ రాజు గారు ఈ సినిమాను ప్రొడ్యూస్ చేశారు. చాలా ఆయన అసలు ప్రొడక్షన్ అనేటప్పటికీ ఆయన ఖర్చుకి ఎప్పుడు వెనకాడరు దిల్ రాజు గారు. ఆయన చాలా అద్భుతంగా అందరికీ కూడా మంచి ఫ్రీడమ్ ఇచ్చి ఆర్టిస్టులకి కానీ అందరికీ కూడా చాలా చక్కగా డైరెక్టర్ గారికి ముందు బాగా మంచి ఫ్రీడమ్ ఇచ్చారు. అంచేతే ఆయన ఇంత మంచి సినిమా తీయగలిగారు. సుకుమార్ గారు అంతకుముందు అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు, అసోసియేట్ అలాగా చేసి ఈ సినిమాకి మాత్రం సొంతంగా ఇదే ఆయన ఫస్ట్ సినిమా. ఫస్ట్ సినిమాల మూలంగా ఆయన చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఈ సినిమాని చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు. సినిమా చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ ముందు ఈ సినిమాకు నచికేత అని పేరు పెట్టారట. నచికేత అని పేరు పెట్టిన తర్వాత ఆర్యగా మార్చారు చిరంజీవి గారు. తర్వాత అందరూ కూర్చుని పేరుని అప్పుడు ఆర్యగా మార్చారట. ఈ చిత్రంలో మరో విశేషం ఏమిటంటే షూటింగ్ శరవేగంగా జరిపి 120 రోజుల్లో చిత్రీకరణ పూర్తి చేశారనమాట. అదేవిధంగా ఇక్కడ ఈ సినిమా బడ్జెట్ దిల్ రాజు గారికి 4 కోట్లు అని చెప్పారు. 4 కోట్ల బడ్జెట్ ఆయన ఇచ్చారు. ఈ సినిమా కథ పరిస్థితి ఏమిటంటే అప్పుడు అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు ఇద్దరు కూర్చుని ఈ సినిమా అయితే మనవాడికి బాగుంటుంది, కథ చాలా బాగుంది, చక్కగా తీస్తే బాగుంటుందని అల్లు అరవింద్ గారు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఆ విధంగా ఈ సినిమా స్టార్ట్ అయింది. అయితే ఈ సినిమా తీసేటప్పుడు అంటే ఆ రోజుల్లో ఆయన కొంచెం కొత్త, ఎవరు అర్జున్ గారు, అర్జున్ గారి చేత చాలా మంచి ఎక్స్ప్రెషన్స్ కానీ, మూమెంట్స్ కానీ, షార్ట్స్ కానీ అవన్నీ కూడా దగ్గరుండి చక్కగా తీర్చిదిద్దారట ఆయన చాలా అద్భుతమైనటువంటి సినిమాగా తీర్చిదిద్దారు సుకుమార్ గారు. ఈ చిత్రంలో మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయి. వాటిని చాలా వినోదాత్మకంగా మలిచారు డైరెక్టర్ గారు. అయితే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆర్య చిత్రం 2004 మేలో రిలీజ్ అయింది. విడుదలైన ప్రతి థియేటర్లోనూ కూడా హౌస్ఫుల్ కలెక్షన్లతో నడిచింది. 4 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 30 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ చిత్రం అల్లు అర్జున్కి అంటే ఈ చిత్రం అల్లు అర్జున్ నటించిన చిత్రం కేరళలో కూడా విడుదలైంది. కేరళలో ఆయనకు ఎన్నో అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రంలో గమ్మత్తు ఏమిటంటే మంచి పాట ఒకటి ఉంది. ఆ అంటే అమలాపురం, ఆహా అంటే ఆహాపురం అనే ఒక పాట ఒకటి ఉంది. ఇది చాలా అద్భుతమైన సినిమా ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో చేయగలం. అయితే ముఖ్యంగా అల్లు అర్జున్ గారి డ్యాన్సులు హైలైట్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమాకి.